హాయ్ అండి, నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో పిల్లల కోసం ఒక టేస్టీ స్నాక్ రెసిపీని చూపిస్తున్నానండి. ఈ స్నాక్ రెసిపీ హెల్దీ వెర్షన్లో చేసి చూపిస్తున్నాను. క్విక్గా తయారు చేసుకోగలిగే ఈ స్నాక్ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక బౌల్ని తీసుకోండి. అందులోకి ఒక 1 కప్ వరకు గోధుమ పిండిని తీసుకోండి. ఈ బౌల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని బాగా పండిన అరటిపళ్ళు 2 ఇలా ముక్కలుగా చేసి వేసుకోండి. బాగా పండిన అరటిపళ్ళు తీసుకుంటేనే ఈ ప్యాన్ కేక్ చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి అరకప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు దాకా కాచి చల్లార్చిన పాలు కూడా వేసేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని మనం ముందుగా బౌల్లోకి తీసుకున్న గోధుమ పిండిలో వేసేసేయండి. ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే కొంచెం యాలకుల పొడి వేసుకుని బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోండి. మరీ దోశ పిండిలాగా పలచగా ఉండకూడదు, అలాగని తిక్కుగా లేకుండా మీడియం కన్సిస్టెన్సీతో కలిపి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేయండి. ఆ తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేయండి. ఇప్పుడు ఒక గరిటెడు పిండి తీసుకుని ఇలా సెంటర్లో వేయండి. మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని మూత పెట్టి కాల్చండి. ఇప్పుడు రెండో వైపుకి తిప్పి మళ్ళీ మూత పెట్టి 1 మినిట్ ఉంచితే పాన్ కేక్ రెడీ అయిపోతుంది. అలాగే ఒకేసారి చేసుకోవాలనుకుంటే ఇలా 2-3 చిన్న చిన్నగా వేసుకొని కాల్చుకోవచ్చు. ఇంట్లో అరటిపళ్ళు బాగా పండిపోయి వేస్ట్ అయిపోతున్నాయి అనుకుంటే ఇలా ప్యాన్ కేక్ తయారు చేయండి. ఇలా హెల్తీగా స్నాక్ చేసి పెడితే పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.